శ్రీనివాసరెడ్డి గారి రెస్పాన్స్ ఒకసారి తీసుకున్నాం. శ్రీనివాసరెడ్డి గారు, ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది అంటే యూజువల్గా మనము రెగ్యులర్గా అనాలిసిస్ చేసేటప్పుడు కూడా అది ప్రభుత్వానికి వ్యతిరేక ఓటు ఉన్నప్పుడే వాళ్ళు అదే పనిగా వచ్చి ఓట్లు వేస్తారు, అప్పుడే ప్రభుత్వాలు మారుతాయి అన్నది మనందరం వింటున్నాం. సో ఈసారి ఒక రెండు పర్సెంట్ రెండు అదే కొద్దిగా పెరిగే అవకాశం అయితే ఉందన్నారు, అది టీడీపీకి అనుకూలంగా మారుతుంది అన్నది టీడీపీ వాళ్ళ ఎక్స్పెక్టేషన్. మీ అనాలిసిస్ ఏంటి దానిపైన?
చిదంబరం గారు, ముందుగా మీకు, రాజ్ టీవీ వీక్షకులకు, విద్యాసాగర్ గారికి, రవికిరణ్ గారికి, అదేవిధంగా అందె సత్యం గారికి శుభ సాయంత్రం. ఇప్పుడేమి ఇక మేము ఆర్గ్యుమెంట్ చేసుకొని అటు విద్యాసాగర్ గారు కానీ, రవికిరణ్ గారు కానీ, నేను కానీ పార్టీలను డిఫెండ్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఓటర్ తీర్పు చెప్పారు, బాక్సులో ఉన్నాయి. ఆ బాక్సులు బద్దలు కొట్టగానే ఓపెన్ అకౌంట్లు వచ్చేస్తాయి. ఇప్పుడేమి పార్టీలను సమర్థిస్తూ లేకపోతే దూషిస్తూ మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. వాస్తవాల్లోకి వెళ్తే ముందుగా
అవి చేసినా ఉపయోగం లేదనుకో, అవి ఉపయోగం లేదు.
ఉపయోగం లేదు, ఇది కరెక్ట్, ఉపయోగం లేదు, కరెక్ట్గా చెప్పారు.
యా.
ఇప్పుడు ఏంటంటే విషయం ఏంటంటే, ఈ ముందుగా ఎన్నికల కమిషన్ ఒక అభినందించాలండి. ఎన్నికల కమిషన్ అవేర్నెస్ తీసుకురావడంలో చాలా మంచి క్యాంపెయిన్ చేశారు. ఆ ఓటు వేయవలసినటువంటి ప్రాధాన్యతను గురించి, అవసరాన్ని గురించి మామూలుగా పబ్లిక్ లోకి తీసుకెళ్ళడంలో బాగా సక్సెస్ అయ్యారు. వాళ్ళని చూసి మా మా బోటి నాయకులు కూడా మోటివేట్ అయ్యి మేము కూడా వీడియోలు చేసి పెట్టడం జరిగింది. ఓటు వేయడానికి రండి అని చెప్పేసి అడగటం జరిగింది. దానికి ముందుగా అభినందించి తీరాలి. దాని తర్వాత ఇక ప్రధానంగా ఇక్కడ జరిగిన ఎన్నికలు జరిగిన తీరులో ఆ సరే అధికారులను వాళ్ళు మార్చారు, మా మార్చినందువల్ల జరిగిందా ఎలా జరిగిందా అనే విషయాన్ని పక్కన పెడితే, నేనైతే చాలా ఊహించానండి. చాలా తీవ్ర స్థాయిలో ఉంటాయి, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే అందె సత్యం గారు చెప్పినట్టు tough conditions are there, tough conditions situated అయి ఉన్నాయి. దీని మీద ఎవరికి వాళ్ళు ఒకవైపు అలయన్స్, మరొక వైపు అధికార పార్టీ, ఈ రెండు పార్టీలు కూడా మోహరించినటువంటి వేళ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చేటటువంటి అవకాశం ఉంటది అని చెప్పేసి అనుకున్నాం. కానీ చాలా చాలా వరకు పీస్ఫుల్ గా జరిగిపోయినట్లే, చాలా పీస్ఫుల్ గా జరిగిపోయింది.
కానీ పీస్ఫుల్గా జరిగిందని మీరు అంటున్నారు, కానీ జరిగిన చోటల్లా వైసీపీని ఆ గొడవలు స్టార్ట్ చేసింది అన్నది కూడా ఒక అబ్జర్వేషన్. ఎందుకు అట్లా, ఎందుకు అంటే మీరు ఖచ్చితంగా అధికారంలోకి రావాలన్నదా?
అవి అవి చెప్తారులే సార్, అవి అవి చెప్తారులే కానీ వాటి అవి చెప్తారు. ఇప్పుడు సపోజ్ మా నల్లపాడులో ఈ రోజున చాలా పీస్ఫుల్ గా జరిగిపోతుంది సార్. నల్లపాడులో వాస్తవంగా బేసికల్ గా టీడీపీకి ఓట్స్ లేవు. మాది ఆరు వేల ఎనిమిది వందల ఓటింగ్ విలేజ్ అంటే దాదాపు నాలుగున్నర వెయ్యి పోల్ అవుతాయి. ఒక పై ఐదు వందలు మాత్రమే టీడీపీకి వస్తూ ఉంటాయి. దాదాపు మూడున్నర వెయ్యి మా మా ఊర్లో మెజారిటీ వస్తూ ఉంటుంది, గతంలో కాంగ్రెస్ కానీ ఇప్పుడు వైసీపీకి కానీ. సరే, వాళ్ళు ఏం చేశారు, మూడున్నర నాలుగింటప్పుడు వచ్చేసి హడావుడి చేసేసి ఏది కాసేపు ఓటర్స్ని కొంచెం భయభ్రాంతులకు గురి చేయాలని క్యాండిడేట్ స్వయంగా క్యాండిడేట్ రామాంజనేయులు గారు, మళ్ళీ ఆ లోకల్ లీడర్స్ కొంతమంది హడావుడిగా లోపల వచ్చేసి దొంగ దొంగ ఓట్లు పడుతున్నాయని చెప్పేసి ఏదో క్రియేట్ చేశారు.
ఇంకా అది అది ఓకే, కానీ బూత్ క్యాప్చరింగ్ ప్రయత్నం జరిగింది, ఈవీఎంలో పగలగొట్టారు, ఈవీఎంలు పగలగొట్టారు, బాంబులు వేసుకున్నారు, అంతేకాకుండా అభ్యర్థులకు సంబంధించిన కార్లు కార్లు ధ్వంసం చేశారు, అవన్నీ కూడా.
కాసేపు క్రియేట్ చేశారు సార్. క్రియేట్ చేసిన క్రియేట్ చేసిన క్రియేట్ చేసిన మేము చాలా ప్రశాంతంగా ఎన్నికలు జరపడం జరిగింది.
రైట్
వాళ్ళందరినీ కూడా ఆ మామూలుగానే ఏది పోలీసు వాళ్ళకి సహకరిస్తూనే చక్కగా వాళ్ళని సమాధానపరిచి పంపించడం జరిగింది.
రైట్
అంతేగాని డామినేషన్ ఉన్న కాడ ఎవ్వరు ఏమి చేయలేరు సార్. ఎన్ని పిచ్చి మాట.
ఎస్ అయితే ఒకసారి నేను విద్యాసాగర్ గారి దగ్గరికి వెళ్తాను, ఎందుకంటే విద్యాసాగర్ గారు ఒక పది నిమిషాల్లో యా వెళ్ళిపోతానన్నారు, అందుకని ఆయనకి ఇంకో అవకాశం ఇచ్చేసి ఎస్ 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 చెప్పండి చెప్పండి చెప్పండి.
ఒక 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 ఒక్క ఒక్క విషయం ఇందాక విద్యాసాగర్ గారు, సార్ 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 ఒక్క విషయం చిదంబరం గారు చిదంబరం గారు ఒక విషయం చెప్పినాక, ఇక్కడ రీసెంట్ ఎలక్షన్స్ మనం తీసుకుంటే మమతా బెనర్జీ గత ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ బలమైన ప్రతిపక్షంగా దాదాపు డెబ్బై ఐదు స్థానాలు అసెంబ్లీ స్థానాలు గెలిచినటువంటి పరిస్థితుల్లో, ఆ తర్వాత ఏడు విడతల్లో ఆవిడని ఇబ్బంది గురి చేస్తూ పెట్టినటువంటి ఎన్నికల్లో గత ఎన్నికల కన్నా మూడు శాతం ఓట్లు పెరిగినాయి. మూడు శాతం ఓట్లు పెరిగినప్పటికీ కూడా అధికారంలో ఉన్నటువంటి ఆమెకు నూట ఎనభై నుంచి ఆవిడేమో రెండు వందల పదమూడుకి పెరిగారు.